నమస్తే, నేను మీ ఏపీరావు. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ రైతు బిడ్డ ఛానల్. ఈరోజు మనం తెలంగాణ స్టేటు కోదాడలో ఉన్నామండి. ఇక్కడ ప్రతి ఆదివారము కోడిదూడల సంత జరుగుతూ ఉంటుంది. ఈ సంతలో ఈ రోజు ఏమేమి కోళ్ళు వచ్చినాయి, వాటి ధరలు ఏదో చూద్దాము. ఇక్కడ
ఈ కోడిదూడ జత వచ్చేసి తొంభై వేల రూపాయలు ఇట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇది పాలపళ్ళలో ఉందండి. లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. వీళ్ళ నంబర్ అడిగాం కానీ నంబర్ అయితే మనకు ఇవ్వలేదు. ఇక్కడికైతే మంచి మంచి కోడిదూడలు అయితే వస్తూ ఉన్నాయండి. మీకు నేను చూపిస్తూ ఉన్నాను. ఇంకా ముందుకెళ్దాం, అక్కడ ఇంకా మంచి మంచి కోడిదూడలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కోదాడండి, తెలంగాణ రాష్ట్రంలో ఈ సంత అయితే జరుగుతుంటుంది. ఇది ప్రతి ఆదివారము ఈ సంత జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడలు వీటి జత వచ్చేసి వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదోళ్ళు వీటి జత వచ్చేసి తొంభై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదోళ్ళు వీటి జత వచ్చేసి డెబ్బై వేలు జత డెబ్బై వేల రూపాయలు అయిందని చెప్పడం జరిగింది. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్పారండి. ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేము, కానీ జత డెబ్బై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. సో ఇంకా ముందుకెళ్దామండి. ఇంకా అక్కడ మంచి మంచి కోడిదోళ్ళు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ కోడిదోళ్ళు అనేవి అన్ని పాలపళ్ళ దోళ్ళే ఇక్కడికి వస్తాయండి. ఇంక అంతకంటే పెద్ద అయితే ఇక్కడ రావు. పాలపళ్ళలో ఉన్న కోడిదోళ్ళు మొత్తం అయితే ఇక్కడ ఈ కోదాడ సంతలో చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి అరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఈ కోడిదోళ్ళు కొనడానికి ఎవరైతే వస్తారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ సుడుల గురించి బాగా తెలిసిన వాళ్ళు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఆవుల్లో కానీ ఈ కోడిదోళ్ళలో కానీ సుడులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి తెలిసిన వాళ్ళు వచ్చి చూసుకొని తీసుకోవటం చాలా మంచిది. ఎందుకు ఒక్కసారి కొన్ని తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అనేది ఉండదు కాబట్టి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై వేల రూపాయలు రేట్ ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ అని చెప్తున్నారండి. ఇది రేట్ అనేది ఫైనల్ రేట్, ఎందుకంటే తక్కువ అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగింది. సో మనకు నచ్చినట్లయితే ఇది మన ఎదురుగా ఉంటే ఇంకొంచెం ఏమైనా తగ్గడానికి అవకాశం అనేది కంపల్సరీ ఉంటుంది.
ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా డెబ్బై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని వీళ్ళు చెప్పడం జరిగిందండి. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్న కోడిదూడలు మొత్తం కూడా మీకు చెప్పాను కదా నేను, పాలపళ్ళ దూడలే ఉన్నాయి. సో మన ఛానల్ ద్వారా మీకు ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చి చూసి కొనుక్కునే బాధ్యత మీ మీదేనండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదివేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇది జాతి కోడిదూడ అని చెప్పి చెప్తున్నారండి. అంటే నల్లసార ఉన్న కోడిదూడలుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. కాటికి కళ్ళు కూడా ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారండి. మీరు కూడా మన వీడియోలో చూసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి ఎనభై ఐదు వేల రూపాయలు ఇట్లా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇది ఆదివారం రోజు ఉదయం ఆరు గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడలు వీటి జత వచ్చేసి లక్ష యాభై వేల రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. సో ఏదైతే మనం ఇక్కడ రేట్లు అనేవి ఫైనల్ రేట్లు అయితే ఉండవు, సంత కాబట్టి రేట్లు అనేవి కొంచెం ఎక్కువగా చెప్తుంటారు. మనం మీరైతే ఎవరైతే మీరు వస్తున్నారో చూసుకొని అక్కడున్న కోడిదూడను బట్టి దాని సైజుని బట్టి మీరు దానికి మీరు రేట్ అడగాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడల జత వచ్చేసి లక్ష రూపాయలు అని చెప్పి చెప్తూ ఉన్నారండి. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నవన్నీ ఏంటంటే వీళ్ళు రేట్లు అనేవి కొంచెం చెప్తుంటారు. మీకు చాలాసార్లు చెప్తున్నాను, మన సొంత కాబట్టి రేట్లు అనేవి చెప్తుంటారు. మీరు వచ్చి చూసుకొని మీకు నచ్చిన దాన్ని కొంచెం తక్కువ రేట్లోనే మంచి కోడిదూడలు అయితే ఇక్కడైతే మీకు కంపల్సరీ దొరుకుతాయండి. సో ఒకసారి వచ్చి మీకు ఎవరైతే కావాలనుకున్నారో చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇంకా ముందుకెళ్దాం. అక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి నలభై వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. ఇది ఫైనల్ రేట్ అని చెప్పి వీళ్ళు చెప్పారండి. నలభై వేలకైతే ఫైనల్గా నలభై వేలకైతే ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ దీని కాస్ట్ వచ్చేసి నలభై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. సో ఇదైతే మంచి హైట్ కూడా చాలా బాగుంది. రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా ముందుకెళ్తే ఇంకా మంచి మంచి కోడిదూడలు అయితే మనకు ఇక్కడికి రావడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మీకు కోదాడ సంత అండి. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. సో మీకు మంచి కోడిదూడలు కావాలనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు. సో మంచి సైజు ఉన్న కోడిదూడలు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నాయి. నేను వాటిని కొన్ని ఇంకా మీకు నేను చూపిస్తూ ఉన్నాను. షార్ట్ల ద్వారా కూడా మీకు నేను కొన్ని మంచి మంచి కోడిదూడలు అయితే పెడతాను, ఒకసారి చూడండి వాటి కూడా. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడలు వీటి కాస్ట్ వచ్చేసి వీటి జత వచ్చేసి లక్ష రూపాయల రేట్లో ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఒక్కొక్కటి యాభై వేలు చొప్పున లక్ష రూపాయల రేట్లో ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇవి ఫైనల్ రేట్లు అయితే కాదండి, మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మన ఛానల్ ద్వారా మీకు ఇలాంటి వీడియోలను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సో మనకు ఆ ఛానల్ కనుక నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఒక సపోర్ట్ ఇచ్చినట్టుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ ఇది వచ్చేసి యాభై మూడు వేల రూపాయలకైతే కొన్నారండి దీన్ని. సో మంచి మిల్క్ వైట్ అండి, వైట్ బాగా వైట్గా ఉంది అసలు. ఇది ఇంకా కడగలేదు, కడిగితే ఇంకా ఫుల్ వైట్లో ఉంటుంది. మిల్క్ వైట్ అంటారు కదా, సేమ్ అదే మిల్క్ వైట్లో ఉంటుంది. ఇది పల్నాడు జిల్లా నుంచి మన సబ్స్క్రైబర్లు పోయినసారి మనం వీడియోలు పెట్టినప్పుడు చూసి ఇక్కడ కొనటానికైతే వచ్చి ఈ ఆ దూడను మిల్క్ వైట్ దూడనైతే కొనటం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ దూడ దీని కాస్ట్ వచ్చేసి ఇదేనండి. ఈ మిల్క్ దూడను యాభై మూడు వేలకైతే ఇది ఆల్రెడీ కొన్నారండి. సో మంచి సైజు బాగుంది. అలాగే వైట్ అయితే మాత్రం ఫుల్ వైట్లో అయితే ఇది ఉందండి. ఆల్రెడీ మన ఆ కస్టమర్ కూడా మనతో మాట్లాడారు. ఒకసారి నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడ ఇది కాస్ట్ వచ్చేసి నలభై ఐదు వేల రూపాయల రేట్లో ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఫైనల్ రేట్ కాదని కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడిదూడల జత వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటిగా ఎనభై వేల నుంచి అయితే రెండు కలిపి లక్ష అరవై వేల రూపాయల రేట్లో ఉన్నాయి. కానీ రెండు కలిపి లక్ష యాభై వేలకైతే ఇస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అయితే ఫైనల్ రేట్లు అయితే కాదండి, మీకు నచ్చితే చూసుకొని రేట్లు అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి కూడా వీళ్ళైతే చెప్తూ ఉన్నారండి. సో ఇక్కడ మన కస్టమరు ఇక్కడికి వచ్చేసి వీరు కొనటం జరిగిందండి. ఇక్కడ మనం ఏవైతే పోయినసారి మన వీడియోలను చూసి వీళ్ళు వచ్చి ఇక్కడికి రాయలసీమ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. వీళ్ళైతే ఇక్కడ కొన్నారండి. ఈ రెండింటిని కొన్నారు.
ఇదండి ఇందాక నేను చెప్పేది కదా మిల్క్ వైట్లో ఉందని చెప్పి. దీన్ని అయితే యాభై మూడు వేలకైతే వీళ్ళు కొన్నారండి. వీళ్ళు పల్నాడు జిల్లా నుంచి ఇక్కడికి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు యాభై మూడు వేలకైతే ఇక్కడ కొన్నారు. ఇదైతే చాలా బాగుందండి, మిల్క్ వైట్లో ఉంది. ఎందుకంటే నాకు ఈ మొత్తం మీద కూడా దీనంత వైట్గా అంత కనిపించలేదు, ఫుల్ వైట్లో ఉన్నదనమాట. వీళ్ళు కూడా వీళ్ళతో కూడా మనం మాట్లాడటం జరిగింది. సో అది కూడా మీకు చూపిస్తాను, టెలికాస్ట్ చేస్తాను, ఏం వాళ్ళు ఏం మాట్లాడారు ఏందన్నది కూడా సో ఒక షార్ట్ ద్వారా మీకు నేను తెలియజేస్తాను. సో ఇంకా ముందుకెళ్దాం, అక్కడ మంచి మంచి వీడియోలు అయితే మీకు చూపిస్తాను. అయితే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఒక అవకాశం అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే మనకి ఒక సపోర్ట్ ఇచ్చినట్టుంది. నేను ఇంత ఆంధ్ర నుంచి వెళ్ళి కోదాడ తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి ఇంత ఇదిగా తీసి మీకు చూపించాలనే ఉద్దేశంతో ఉన్నాను. మీకు దయచేసి మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు ఒక కామెంట్ కూడా చేయండి. ఇక్కడ కనిపిస్తున్న మీరు సపోర్ట్ చేసినట్లయితే మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనండి, అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఉండాలి.